మార్గశిర లక్ష్మివార పూజ ప్రతి ఇంట్లోనూ ప్రతి సాధ్వేమ తల్లి ఖచ్చితంగా ఆచరిస్తారు. ఎంచేతనంటే మార్గశిర లక్ష్మివార పూజ చేయడం వల్ల దరిద్రం పోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి, కోరికలు నెరవేరుతాయి. ప్రత్యక్ష నిదర్శనం ఎంతో మంది, ఎన్నో కోట్ల మంది, ఎన్నో లక్షల మంది మార్గశిర లక్ష్మివారం పూజ చేసి ఇమీడియట్గా రిజల్ట్ చూసిన వాళ్ళు, లేదా ఐశ్వర్యాన్ని పొందిన వాళ్ళు, దరిద్రం పోగొట్టుకున్న వారు, రుణబాధ నుంచి బయటపడ్డ వారు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో కోరికలు తీరే అంత శక్తివంతమైనటువంటి పూజని ప్రతి ఒక్కరూ ఆచరించాలి, ఆచరిస్తారు. అయితే ఆ రోజు వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే పూజారులు దొరకకపోవడం, లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే మార్గశిర లక్ష్మివార పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని అంతా కూడా మీకు సంపూర్తిగా కథతో సహా మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసాము. ఆ వీడియో లింక్ కింద ఇస్తున్నాము చూడండి, తెలుగులో చూడండి, మార్గశిర లక్ష్మివార పూజా విధానం అని తెలుగులో కనపడుతుంది లింక్. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయండి, అప్పుడు మీకు పూర్తి వీడియో వస్తుంది. ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు హాయిగా భక్తి శ్రద్ధలతో ఇంట్లో మీకు పూజలు దొరకకపోయినా సరే పూజ చేసుకోవచ్చు. అంచేత అందరూ ఆ వీడియోని వినియోగించుకోండి, పది మందికి షేర్ చేయండి, కాస్త ఈ వీడియో కూడా కొంచెం లైక్ చేయండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.